హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక మనిషిని ఏ విధంగా వశీకరణం చేసుకోవాలి, ఒక మనిషిని మన మీద ప్రేమ ఏ విధంగా పెంచుకునే విధంగా చేసుకోవాలి, ఒక మనిషి తన ప్రాణం ఉన్నంత వరకు మనల్ని మర్చిపోకుండా విడిచిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే దాని గురించి ఈ వీడియో. స్వయంగా మా తండ ప్రాంతంలో చాలా రకాల మూలికలను సేకరించి పవర్ఫుల్గా marugu mandu తయారు చేస్తాము. ఇక్కడ కనిపించేది పౌడరు, పైన కింద పౌడర్తో పాటు లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ని మనం ఈ బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, శరీర భాగాలకు కానీ పూస్తే చాలు. అలాగే పౌడర్ని అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ పెట్టి ఇవ్వడం ద్వారా వాళ్ళు ప్రాణం పోయినా సరే మనల్ని మర్చిపోరు, విడిచిపెట్టి ఉండలేరండి. అంత పవర్ఫుల్గా ఉంటుంది. అలాగే ఈ మరుగుమందుని దయచేసి భార్యాభర్తల మధ్య విభేదాలుండి, ప్రేమికుల మధ్య సమస్య ఉంటే, అలాగే అత్తాకోడల మధ్య విభేదాలుండి, చిన్నపిల్లల మీద కూడా ఈ మందుని పెట్టొచ్చు. ఎందుకంటే ఏ చిన్న ఇబ్బంది కానీ అనారోగ్య సమస్య కానీ ఉండదండి. ఇది మా స్వయంగా మా తండ ప్రాంతంలో పవర్ఫుల్ మూలికలు సేకరించి ఒరిజినల్గా తయారు చేస్తాము. ఈ మందుని దయచేసి మంచికే వాడండి. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ మరుగు మందుని తీసుకోగలరు.